హలో అండి అందరికీ, నేను మంచి ఐడియాస్తో మీ ముందుకైతే వచ్చేసాను. మూడు మంచి ఐడియాస్తో మీ ముందుకైతే వచ్చాను. అందులో మీకు ఒక రెండైనా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. సో ఒక విధంగా చెప్పాలంటే ఈ ఐడియాస్ మనీ సేవింగ్ అని చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ ఐడియా వచ్చేసి మనము అన్నం వండిన తర్వాత గంజి వార్చుతాం కదండి, దాన్ని ఒక గిన్నెలో తీసుకోవాలి. ఈ విధంగా మనకు గంజి అనే స్మెల్ పడకపోతే కొంచెం అందులో కంఫర్ట్ అయినా వేసుకోవచ్చు మనము. ఈ విధంగా వేడివేడి గంజిని మనం అందులో కొంచెం కంఫర్ట్ వేసుకొని ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇందులో మన ఇంట్లో కాటన్ దుస్తులు ఉంటాయి కదండి, కాటన్ షర్ట్స్, మన పంజాబీ డ్రెస్సులే కానివ్వండి, శారీసే కానివ్వండి, ఈ విధంగా మనం ఇందులో వాచిన గంజిలో వేడిగా ఉన్నప్పుడు మనం ఈ విధంగా నానబెట్టుకున్నామంటే మనకు రివైవ్తోని పనే ఉండదు. చాలా బాగా పర్ఫెక్ట్గా గంజి అనేది పడుతుంది. మంచిగా స్టిఫ్నెస్ అనేది కూడా చాలా బాగా ఉంటుంది. మనం ఈ విధంగా నానబెట్టిన తర్వాత చల్లారిన తర్వాత దీన్ని వాటర్ పోయేంత వరకు తీగ పైన వేసి ఆ తర్వాత వాటర్ పోయిన తర్వాత దులిపి మంచిగా ఎండలో ఆరబెట్టామంటే చాలా నీట్గా ఐరన్ చేసినట్టుగా చాలా స్టిఫ్గా ఉంటుంది. రివైవ్ అనేది రాకముందు, గంజి పౌడర్ రాకముందు మనము మన అమ్మ అమ్మమ్మ కాలం నాడు గంజినే వాడేవారు. మళ్ళీ నేనైతే ఎప్పటికీ దీన్నే వాడతాను, రివైవ్ అనేది అసలు యూస్ చేయను. ఈ విధంగా చేస్తే షర్ట్స్ కానివ్వండి, మన పంజాబీ డ్రెస్సులే కానివ్వండి, శారీస్ కానివ్వండి, చాలా నీట్గా ఉంటాయి. స్టిఫ్నెస్ అనేది చాలా బాగుంటుంది. ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదు. ఈ ఐడియా నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. మీలో ఎంతమంది ఇలా గంజిని వాడతారనేది కూడా కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము సరుకులు కొన్నా కానీ, లేదైనా ఫ్రూట్స్ తెచ్చుకున్నా, వెజిటేబుల్స్ తెచ్చుకున్నా, మన ఇంట్లో ఇటువంటి కవర్స్ అనేవి మన ఇంట్లో వస్తువుల కన్నా ఈ కవర్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో వీటిని ఎప్పటికప్పుడు అలా డస్ట్బిన్లో వేయకుండా మనం వీటితో కూడా మంచి ఐడియాస్ అనేవి చేసుకోవచ్చు. ఐడియాస్ మనం ఆలోచించాలి కానీ అనేక ఐడియాలు ఉంటాయి. సో నేనైతే వీటిని పడేయకుండా ఇలా ఈ విధంగా జమ చేసి పెట్టుకుంటాను ఒకదానిపైన ఒకటి. మనకు అవసరమైనప్పుడు మనం ఈజీగా తీసుకునేలా వీటిని అయితే ఒకదానిపైన ఒకటి పెట్టి ఫోల్డ్ చేసి ఈ విధంగా పిన్ అనేది పెట్టుకుంటాను. వీటితోని ఏం యూజ్ అని మనము అనుకోవచ్చు, కానీ మనం ఎటైనా వెళ్ళాలన్నప్పుడు, ఏదైనా టిఫిన్ బాక్సులు కట్టాలన్నప్పుడు ఇటువంటి క్యారీ బ్యాగ్స్ మనకు అవసరం వస్తాయి. సో శారీ కవర్స్ అనేవి పెద్ద పెద్ద వాటిలో మనం శారీస్ పెట్టుకోవచ్చు. అలాగే వైట్ వాటిలో మనము పిల్లల టీ షర్ట్స్, షర్ట్స్ అటువంటివి పెట్టుకొని మనం బీరువాలో సెట్ చేసుకోవచ్చు.
అలాగే పెద్ద క్యారీ బ్యాగ్స్ ఉంటే వాటిని మనము యూజ్ చేయని షూస్ వాటిని అందులో షూస్ అందులో పెట్టి మనము షూ ర్యాక్లో పెట్టుకోవచ్చు, డస్ట్ అనేది పడేదు. ఈ విధంగా చాలా యూజెస్ ఉన్నాయి. ఒక వీడియోలో చేసి మీకు పెడతాను. ఈ ఐడియా నచ్చితే మీరు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. ఇక థర్డ్ ఐడియా వచ్చేసి నా దగ్గర ఒక పాత బోర్డు ఉంది, ఎగ్జామ్ ప్యాడ్ లాంటిది ఒకటి బోర్డు ఉంది, కార్డ్బోర్డ్ ఉంది. దాన్ని తీసుకున్నాను నేను. ఈ విధంగా మనం గిఫ్ట్ ర్యాప్ చేస్తాం కదా, ఆ కవర్ తీసుకుని ఈ విధంగా నేను గమ్తోని మొత్తం ర్యాప్ చేసుకున్నాను. మీ ఇష్టం, మీరు గిఫ్ట్ ర్యాప్ పేపరే యూజ్ చేయాలని ఏం లేదు, న్యూస్ పేపర్ అయినా కూడా ఈ విధంగా మనం దీన్ని పెట్టుకోవచ్చు. ఈ విధంగా మిడిల్లో నేను ఒక హోల్ చేశాను. దానికి మనము సుత్లి లేదా దారం లేదా ఏదైనా ప్లాస్టిక్ వైర్ అయినా కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. లేదా పిల్లల స్కూల్ షూస్ లేస్ ఉంటాయి, అవికైనా యూజ్ చేసుకోవచ్చు. నేను పిల్లల ప్యాంటుకు వచ్చే నాడా యూజ్ చేశాను. సో మళ్ళీ ఇక్కడ నేను ఒక పిల్లల పాత జీన్స్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఈ పాకెట్స్ అనేవి కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒకటి క్లాత్ ఉంటుంది కదా, నాకు ఎన్ని పాకెట్స్ కావాలో అన్ని అయితే నేను కట్ చేసుకున్నాను ప్యాకెట్స్ పాతవి జీన్స్ ప్యాంటువి. ఆ తర్వాత ఈ మా జీన్స్ ప్యాంటు పాకెట్స్ కట్ చేసిన తర్వాత మిగిలిన పార్ట్ ఉంటుంది కదా, నాకు ఎంత పార్ట్ కావాలో అంత నేను తీసుకున్నాను. ఆ తీసుకున్న పార్ట్ని నేను ఈ విధంగా ప్యాడ్ని గిఫ్ట్ పేపర్తో ర్యాప్ చేశాను కదా, దానికి ఎంత సైజ్ కావాలో అంత సైజు నేను జీన్స్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా హార్డ్ గన్తో నేను మొత్తాన్ని అతికించేసుకున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా నేను అతికించుకున్నాను. ఆ తర్వాత మన పాకెట్స్ మనం కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా నేను హార్డ్ గన్తో ఈ విధంగా నాకు ఎన్ని పాకెట్స్ కావాలో అన్నీ నేను ఈ విధంగా కట్ చేసుకొని అతికించుకున్నాను. ఈ విధంగా మనకు ఇందులో పెన్స్ కానీ సీజర్స్ కానీ పెన్సిల్స్ స్కెచెస్ పెట్టుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విధంగా మనకు ముందు ఉంటే పిల్లలు వాళ్ళకి కావాల్సింది ఈజీగా తీసుకుంటారు. అలాగే మనకు ఓన్లీ పిల్లలు అనే కాదు, మన కాస్మెటిక్స్ కూడా మనం పెట్టుకోవచ్చు. దువ్వెనలు, స్ప్రే బాటిల్స్ అని ఈ విధంగా పౌడర్ డబ్బాలని పెట్టుకోవచ్చు. ఒక కాస్మెటిక్సే కాదండి, మనం కిచెన్లో కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగా ఉంటుంది. ఈ విధంగా నా ఐడియా ఎలా ఉంది? నా ఐడియాస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.